Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మన స్పెషల్ రెసిపీ వచ్చేసి mutton curry. Mutton curry మీరు ఎప్పుడైనా సింపుల్ అండ్ టేస్టీగా కుదరాలి అనుకుంటే ఓసారి ఇలా ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ వన్ కేజీ మటన్ తీసుకుంటున్నాను. ఈ మటన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసి తీసుకోండి. ఈ mutton curry మీకు చపాతీ, రోటీ, రైస్, జీరా రైస్, బగారా రైస్ ఎందులోకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ మటన్లోకి మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. ఇది నాన్ వెజ్ కదా, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. మీ కారానికి తగ్గట్లు మీరు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, నాలుగు టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు వేసుకొని ఈ మొత్తాన్ని మటన్కి పట్టేటట్లు బాగా కలపండి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగో నా వీడియోస్ చూస్తున్నారు కదా, అదేదో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. నాకు కూడా సబ్స్క్రైబర్స్ పెరిగినట్లు ఉంటుంది. ఇలా కలుపుకున్న మటన్ని ఒక మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన వదిలేయండి. మటన్ ఒక పది నిమిషాల పాటు మంచిగా మ్యాగ్నేట్ అవుతుంది. ఈలోపు స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. చూడండి, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యి ఇలా లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చాయి కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ ఆనియన్స్లో సగం భాగాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత ఈ మిగిలిన ఆనియన్స్ అన్నిటినీ ఒక పక్కకు పెట్టుకొని ఈ ఆయిల్లో ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులు, ఆరేడు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా ఈ ఆయిల్లో వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా నిలువుగా చిలికిల్లా కట్ చేసి వేసుకొని మటన్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి.
మటన్ మొత్తాన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక మూతతో కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో నాలుగైదు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఆనియన్స్ తీసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ టమాటా కూడా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు ఒక గంట ముందు నానబెట్టి వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే రెండు టేబుల్ స్పూన్ల గసగసాలని ఒక గంట ముందు నానబెట్టి వేసుకోండి. లేకుంటే ఆరేడు జీడిపప్పునైనా వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తని పేస్ట్లో మిక్సీ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్లు మెత్తని పేస్ట్లో మిక్సీ చేసుకోండి. చూడండి, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మటన్లో నుండి నీళ్ళు కూడా వచ్చాయి, బాగా ఉడుకుతుంది. మరొకసారి గరిటెతో ఈ మటన్ మొత్తాన్ని బాగా కలుపుకొని మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ టమాటా, ఆ పేస్ట్ కూడా వేసుకొని అలాగే ఒక టీ స్పూన్ మటన్ మసాలా వేసుకొని మరొకసారి బాగా కలపండి. మీ దగ్గర ఉంటే ఒక టీ స్పూన్ మటన్ మసాలా వేసుకోండి, లేకుంటే ఒక టీ స్పూన్ గరం మసాలా అయినా వేసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మరొక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇలా చేయడం వలన మనం వేసుకున్న మసాలాలన్నీ మటన్కి బాగా పడతాయి. చూడండి, రెండు మూడు నిమిషాలకి ఈ మసాలాలన్నీ బాగా మటన్ ముక్కలకి పట్టాయి కదా. నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇక్కడ నాకు ఒక గ్లాస్ వాటర్ సరిపోతాయండి. మీకు సరిపోనట్లు అనిపిస్తే ఇంకొక అర గ్లాస్ ఎక్కువ వేసుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఈ టైంలో మీకు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక ఎనిమిది విజిల్లు రానివ్వండి. ఇలా మనం కుక్కర్లో మటన్ చేసుకోవడం వలన త్వరగా ఉడుకుతుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎనిమిది విజిల్లు వచ్చిన తర్వాత విజిల్లో నుంచి గాలి నార్మల్గా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత ఓపెన్ చేయండి. చూడండి, మటన్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మీరు కావాలి అంటే గరిటెతో ఒక ముక్క తీసుకొని చెక్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది మటన్. ఫైనల్గా ఒక గుప్పెడు కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలిపి ఇంకా దించేసుకోండి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీగా మటన్ కర్రీ రెడీ. ఈ మటన్ కర్రీ మీరు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వలన నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.